ఒక చక్రవర్తి కావాల్సిన వ్యక్తి చేతిలో గొడుగు పట్టి భిక్షాటన చేస్తానని అంటున్నాడంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కృష్ణ, నా గురువుల రక్తం చిందించి పొందే ఈ సింహాసనం నాకు వద్దు. ఆ రాజ్యభోగాల కంటే భిక్షమెత్తుకొని బతకడమే గౌరవప్రదంగా అనిపిస్తోంది అని అర్జునుడు బాధపడుతున్నాడు. అధికారం కంటే నైతికతకే ప్రాధాన్యమిస్తున్న అర్జునుడి ఆవేదనే ఈ 5వ శ్లోకం. అర్జునుడు ఏమంటున్నాడంటే, గొప్పవారైన నా గురువులను చంపడం కంటే ఈ లోకంలో భిక్షమెత్తుకొని జీవించడం ఎంతో శ్రేయస్కరం. ఒకవేళ రాజ్యకాంక్షతో ఉన్న గురువులను నేను చంపినా నేను అనుభవించే ఈ భోగాలను వారి రక్తంతో తడిసినవి అవుతాయి కదా. అర్జునుడు ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, మొదటిది భిక్షాటన. క్షత్రియుడైన అర్జునుడు భిక్షాటన చేస్తాననడం అతని మానసిక పతనాన్ని సూచిస్తుంది. గురువులను చంపే పాపం కంటే ఆకలితో ఉండటమే మేలని అతను భావిస్తున్నాడు. రెండవది రక్తంతో తడిసినవి. యుద్ధం తర్వాత వచ్చే సుఖాలను అతను రక్తంతో తడిసిన భోగాలు అని పిలిచాడు. ఇక్కడ అర్జునుడు భోగాల మీద విరక్తిని చూపిస్తున్నాడు. మూడవది గురువులను చంపకుండా. ద్రోణుడు మరియు భీష్ముడు అధర్మం వైపు ఉన్నప్పటికీ వారు గురువులు అనే భావన అర్జునుడిని కట్టిపడేస్తోంది. వారు తప్పు చేసినా శిష్యుడిగా నేను వారిని చంపడం మహాపాపం అని అతను తన వాదనను సమర్థించుకుంటున్నాడు. ముఖ్య విషయం ఏమిటంటే, అర్జునుడు ఇక్కడ ధర్మాన్ని కేవలం భావోద్వేగాల పరంగానే చూస్తున్నాడు తప్ప ఒక కర్తవ్యంగా చూడలేకపోతున్నాడు. ఈ శ్లోకం మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తుంది. మన జీవితంలో కూడా మనం ఏదైనా గొప్ప విజయాన్ని సాధించినప్పుడు ఆ విజయం వెనుక ఎంతమంది బాధ ఉందో మనం గమనించాలి. ఇతరులను ఏడిపించి లేదా ఇతరులను ఇబ్బంది పెట్టి పొందే సుఖం ఎప్పుడూ శాంతిని ఇవ్వదు. అయితే అర్జునుడి విషయంలో ఒక చిన్న పొరపాటు ఉంది. అధర్మాన్ని ఎదిరించడం అనేది వ్యక్తిగత గౌరవం కంటే పెద్దది. చెడును అడ్డుకోవడానికి కొన్నిసార్లు మనం ఇష్టమైన వారిని కూడా ఎదిరించాల్సి వస్తుంది. ఇంత చెప్పినా అర్జునుడు అసలు యుద్ధం చేస్తే గెలుస్తామో లేదో అన్న కన్ఫ్యూజన్లో ఉంటాడు. మేము గెలవడం మంచిదా లేక వారు గెలవడం మంచిదా అని అతను తలపట్టుకుంటున్నాడు. అర్జునుడి ఆ అయోమయ స్థితినే మనం తర్వాతి శ్లోకంలో తెలుసుకుందాం. హరే కృష్ణ.